అహల్యని బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్న వ్యక్తి అహల్యకు ఫోన్ చేసి, నీకు ఇప్పుడు ఇంద్ర ఫోటో పంపించినట్లుగానే మీ అత్త మామలకు కూడా ఇంద్ర ఫోటోలతో పాటు డెత్ సర్టిఫికెట్ కూడా మా మనిషి వెళ్ళి ఇస్తున్నాడు. మీ అత్తయ్య మామయ్య గుడికి వెళ్ళారు కదా, గుడి దగ్గరే మా వ్యక్తి వాళ్ళకి ఆ డెత్ సర్టిఫికెట్ని ఇస్తున్నాడు. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇంద్ర చనిపోయాడన్న విషయం తెలుసుకుని వాళ్ళు గుండె పగిలి చస్తారో లేదో చూద్దాము అని ఆ ముసుగులో వ్యక్తి అహల్యని బెదిరించడంతో అహల్య ఫోన్ కట్ చేసి ఇక గుడికి రోడ్డు మీద పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే అహల్య వాళ్ళ మామయ్య బంగారు రాజు రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉంటాడు. రోడ్డు మీద పరిగెత్తుతున్న అహల్యను చూడగానే ఆనందంతో అహల్య, అమ్మ అహల్య అని అహల్య వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అహల్య అప్పుడే గుడికి వచ్చేస్తుంది. ఫోన్లో బ్లాక్మెయిల్ చేస్తున్న వ్యక్తి ఒక అతనితో ఇంద్ర డెత్ సర్టిఫికెట్ పంపించడంతో ఇక అతను గుడిలోనే అర్జున్ చేతికి ఆ కవర్ని ఇస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఆ కవర్ని ఓపెన్ చేస్తూ ఉండగా అహల్య పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది.